Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే గొర్రెలు నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుందండి. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం ఒక 55 గొర్రెలు అనేటివి ఉన్నాయండి. 55 గొర్రెలు ఉన్నాయి, వాటికి 28 పిల్లలు అనేటివి ఉన్నాయి. మిగతా సూడి గొర్రెలు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది మొత్తం కట్ట మీద 55 గొర్రెలు 28 పిల్లలు అనేది మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇది అమ్ముడుపోయినట్టు లెక్క అండి. అలాగే ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా కాళహస్తి దగ్గర నుంచి ఉన్నాయండి. కాళహస్తి చుట్టుపక్కల పల్లెల్లో అనేవి ఉన్నాయి ఇవి. బ్రదర్ కాల్ చేయండి, లొకేషన్ మీకు చెప్తారు. అంటే పల్లె విలేజ్ పేరు ఇక్కడ రాయలేదు బ్రదర్. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా కాళహస్తి అనేసి మాత్రమే చెప్పున్నారు. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి జత 28,000గా బేరం అనేది చెప్పినారండి. 55 గొర్రెలు 28 పిల్లలు జత 28,000గా బేరం అనేది అందించున్నారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది కాబట్టి ఆయనకి కాల్ చేయవచ్చు మీరు. Thank you అండి.